చికెన్ డ్రమ్ స్టిక్స్ సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే ఇది ఫ్రైడ్ ఉంటుంది, కొంచెం వెట్గా ఉంటుంది. నేను ఇక్కడ కొంచెం వెట్ డ్రమ్ స్టిక్స్ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అండ్ ఈజీగా ప్రిపరేషన్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. Welcome back to my channel VANTINTLO AMRUTHAM. నేను విసునందన. ఇప్పుడు ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ ఇలా డ్రమ్ స్టిక్స్ తీసుకున్నాను. మనకు చికెన్ సెంటర్లో చెప్తే వాళ్ళు ఇలా కట్ చేసి ఇస్తారు. చూసారా, ఇలా తీసుకోవాలి. ఇది కొంచెం సాల్ట్ వాటర్ వేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో సరిపడంత ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొంచెం గరం మసాలా, సరిపడంత కారం, మీ టేస్ట్కి సరిపడంత కారం వేసుకోండి. అలానే కొంచెం పసుపు, అలానే ధనియాల పొడి. ఇందులో మెయిన్ ఏంటంటే ఇలా ఎగ్ వేసుకోవాలి. దానివల్ల పైన చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది, టెక్స్చర్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఎగ్స్ ఒక్కటి వేసుకున్నాను నేనైతే. అలానే 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 3 టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఎగ్ వేయడం వల్ల పైన టెక్స్చర్ బాగుంటుంది. మైదా పిండి కార్న్ఫ్లోర్ వేయడం వల్ల పైన క్రిస్పీనెస్ వస్తుంది. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మనము ఎంతసేపు దీన్ని మ్యారినేట్ చేసి పెడితే అంత బాగా వస్తుంది. మీకు వీలైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టండి, అప్పుడు మనకి ఇంకా బాగా వస్తుంది. మీకు లేదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసాను. చూసారా, ఇలా కొంచెం గట్టిగా అయిపోయింది. దీన్ని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను దీన్ని. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడయ్యాక మన డ్రమ్ స్టిక్స్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపటి వరకు మంచిగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దు, అప్పుడు మనకు పైన ఫ్రై అవుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే మనకు లోపటి వరకు మంచిగా ఫ్రై అవుతుంది, అలానే లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వెంటనే వేసిన వెంటనే అస్సలు కలపకూడదు. ఒక 2 నిమిషాల తర్వాత తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారా, కొంచెం మన కలర్ చేంజ్ అయినప్పుడు అప్పుడు తిప్పాలి, లేదంటే మనకు పిండి అంతా బాగా అతుక్కోదు. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇక్కడ మనకు మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని తీసేసి మనం సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. మీరు ఇలానే సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. నేను కొంచెం టెక్స్చర్ కోసం అలానే పైన కొంచెం సాఫ్ట్నెస్ కోసం అయితే ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నాను. ఇంకో కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం అందులో కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలానే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా చేసుకోవాలని ఏం లేదు, కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఆనియన్స్ బాగా ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు. కొంచెం ఫ్రై అయ్యాక అందులో వేసుకోండి. నేను ఇక్కడ కలర్ యూజ్ చేయకుండా మనకు మంచి కలర్ వస్తుంది. నేను ఇక్కడ కారపొడి ఇందులోనే వేసి మంచిగా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, అలాగే 1 టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసుకోవాలి. ఇది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేయొచ్చు. డైరెక్ట్గా కూడా తాలింపు అనేది వేసుకోవచ్చు. ఇది ఒక నిమిషం అలా ఫ్రై అయిపోయాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రమ్ స్టిక్స్ ఉన్నాయి కదా, చికెన్ డ్రమ్ స్టిక్స్, అవి వేసేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక్కటే నిమిషం అలా టాస్ చేయాలి. ఎక్కువసేపు చేస్తే మనకు డ్రమ్ స్టిక్స్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది, అస్సలు బాగుండదు. ఇలా హై ఫ్లేమ్ మీద తిప్పుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేస్తే ఫైనల్గా కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ వేసి సర్వ్ చేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ అయితే చేసుకున్నాను. అండ్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి.
అదిరిపోయింది. టేస్ట్ అయితే.
ఆ పిక్స్ అనేటివి చాలా బాగుంటుంది. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.